ఆరాధనకు యోగ్యుడైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలని తెలుసుకుని తర్వాత ఒక శ్రమలు ప్రతి విశ్వాసికి తప్పనిసరే కదా. మనము ఎన్నో ఎదుర్కొని మరి పర పరము చేరాలి కదా. దాన్ని మెళుకువలు తెలుసుకోవడానికి ఇది నాన్న శ్రమల గురించి ధ్యానిద్దామండి. మరి హింసా మార్గంలో వెళ్తే దేన్ని సాధించుకోలేం కదా. హింసా మార్గమే మనకు కావాలి. గొప్పగా జీవించే వారి జీవితం మరణంతో పూర్తవుతుంది. ఆశయంతో జీవించే వారి జీవితం వారి ఆశయాలను సమాజము స్ఫూర్తిగా తీసుకున్నంత కాలము వారి పేరు జీవించే ఉంటుంది కదా. చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, మరి జీవించడానికి ఒక ఆశ, ఈ మూడు ఉన్నవారు ఎప్పుడూ దేవునిలో కూడా ఆనందంగా ఉంటారు. మీ కంటికి నచ్చి ఎన్నో విషయాల గురించి మీరు పరుగులు తీస్తుండొచ్చు, కానీ హృదయాన్ని బట్టి వచ్చే విషయాల గురించి అన్వేషించాలి. నయనానందం క్షణికము, హృదయానందము శాశ్వతం. ప్రభుని ప్రేమించే అనుభవం శాశ్వతమే కదా. మరి నేను అనే ఆత్మాభిమానం ఎంత ఎత్తుకు తీసుకువస్తుందో, నేను అనే అహంకారం అంత పాతానికి దిగజారుస్తుంది. గర్విష్ఠులను దేవుడు ఇష్టపడడు. పెద్దవారితో మర్యాదగా, మంచి హోదాలో ఉన్నవారితో గౌరవంగా, స్నేహితులతో చనువుగా, తెలియని వారితో ఎంతో అవసరం వరకే అంతవరకే మాట్లాడటం మనం నేర్చుకోవాలి. ఇది ఎక్కువ ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరిని బాధించకూడదు. ఈవేళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైంది. ఎదుగున్న కొద్దీ ఒదిగి ఉండటమే మన సంస్కారం కదా. కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువను పెంచుతుంది. డబ్బుకు మనం ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. సాటి మనిషికి మనం ఇచ్చే విలువ వారి మనసులో మరొక సుస్థిర స్థానం కల్పిస్తుంది. మనం ముందు దేవుని హృదయంలో స్థానం చేసుకున్నాక విశ్వాసులతో ఆప్యాయంగా గడపటం నేర్చుకుందాం. లోపల ముత్యాలు రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవ్వరికీ చెప్పదు. సమయం వచ్చినప్పుడు అల్ల రూపంలో అవే ఆ ఒడ్డుకు చేరతాయి. అలాగే మనం కూడా మంచోళ్ళు గొప్పోళ్ళు అని ఎవరికి నిరూపించుకోవసరం లేదు. సమయం సందర్భాన్ని బట్టి అదే బయటపడుతుంది. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉంటే తగిన కాలంలో మనల్ని హెచ్చిస్తాడు. అన్నీ అనుకున్నట్టు జరగవు. జీవితం ఇలా ఉండాలి ఆశపడుతూ ముందుకెళితే ఎప్పుడు అసంతృప్తి, బాధ. ఎలా ఉన్నా ఆనందంగా ఉండాలనుకుంటే అంతా సంతృప్తి. అదే మనని మరి ముందుకు నడిపిస్తుంది కదా. ఆ రకంగా మనం జీవితాన్ని కొనసాగిద్దాం. అయితే ఈ దినాన్న మరి శ్రమల గురించి ఎక్కువగా ధ్యానించాలని కోరుకుంటున్నాను. దేవుని వాక్యం తెలిపేది ఏంటంటే, శ్రమలు మనకే మినహాయింపు ఉండదు. అందరం ఎవరూ తప్పించుకోలేం. కొందరికి ఎక్కువ, కొందరు తక్కువ. శ్రమలను చాలాసార్లు గుర్తించలేకపోతున్నాం. బూరలు ఊదుట కొందరు నియమించబడితే ఎడాపెడా ఎప్పుడు పడితే అప్పుడు బూరలు ఊదితే అది అసందర్భంగా ఉండి యుద్ధంలో జయం కోల్పోతాం కదా. తగిన సమయంలోనే బూర ఊదాలి. తగిన సమయంలోనే సంఘం సిద్ధపరచకపోతే రాబో దినాల్లో సిద్ధపడాలి. శ్రమలు తప్పవు. ఆ మాట చాలాసార్లు ఇష్టత లేకపోతే మనం అది ఎదుర్కొంటూనే ఉంటాం. బైబిల్ సత్యాలు ఏవి అబద్ధం అని ఎవ్వరు చెప్పలేరు. సంఘం మనకి తప్పకుండా సిద్ధపడాలి. సార్ ఒకటి శ్రమల్లో రకాలు కూడా ఉన్నాయండి. సార్వత్రిక శ్రమ, పాపం అందరికి మరి అందరూ పాపులమే, అందరికీ శ్రమలు తప్పు. ఆదికాండంలో మూడు పదిహేడులో నీ భార్య మాట విని నేల శపించబడింది అని మరి మరి ఆదాము అవ్వల పరిస్థితుల్లో చెమట ఓర్చాలి, ముళ్ళు పొరలుంటాయి అని అక్కడ వాళ్ళ శ్రమ ఇచ్చి దేవుడు వాళ్ళు శిక్షించాడు కదా. అందరికీ తప్పదు. మరి ఆ శ్రమే మనకి ఇప్పటి వరకు ఆ చెమట ఆ నేల శ్రమ శ్రమ పడటం జరుగుతుంది కదా. నేలకు మళ్ళీ మట్టి అయిపోతామని కూడా అక్కడ అక్కడే చెప్పారు. ఆదాం పాపం చేయకముందు చెమటలేదు, తర్వాత వచ్చింది. కాగా విశ్వాసం గల మనకు ఆయన పొందిన దెబ్బల వల్ల తిరిగి స్వస్థత, ఆ క్రీస్తు రక్తం ద్వారా మనకు రక్షణ ప్రామిస్ ఉంది మనకి. యెషయా యాభై మూడు ఐదులో ఆయన మరి గాయముల ద్వారా స్వస్థ అన్నారు కదా. విశ్వాసులకు శ్రమ లేని వారు ధన్యులని చెప్పలేదు. శోధనలో జయించాలని సహించాలి. విశాల మార్గం కాక ఇరుకు మార్గంలో ఎన్నుకుంటే మరి మనకి మేలు. శ్రమ ఉంటుంది. దేవుడు ఒత్తిడి లేని జీవితం ఇవ్వలేదు, ఒత్తిళ్ళు ఉంటాయి. Set my life right, we have to accept. అన్ని శ్రమలు పాపం బట్టి రావు. అవిధేయత వల్ల మరి నిగ్రహం కోల్పోయి దారి తప్పితే శ్రమలు తప్పవు. ఆర్థికంగా కూడా కంట్రోల్గా ఉండాలి. మనం ఖర్చు పెట్టేటువంటి రాబడికి మించి ఖర్చు పెట్టి ఇబ్బందులు పడి క్రెడిట్ క్రెడిట్ కార్డులో ఆ గొడవలు పెట్టుకొని ప్రాణాలు కోల్పోయిన స్థాయికి కూడా వచ్చిన వారు లే లేకపోలేదు. మరి చివరి వరకు జాగ్రత్తగా ఉండటం మంచిది. కోల్పోయిస్తే దిగజారకూడదు. ఒకటో పేతురు రెండు ఇరవైలో తప్పిదమునకే దెబ్బలు తినటం వలన అది సహజమే. అవిధేయత వల్ల మన బిడ్డలు మన క్యారెక్టర్ బయటపడతారు. మనం మన పిల్లలే మన క్యారెక్టర్కి అద్దాలు లాంటి వాళ్ళండి. ఏం విత్తుతామో అది కోస్తాం. మరి పెద్ద బిడ్డ నెమ్మది లేక అల్లరిగా ఉంటే, చిన్న బిడ్డ ఎంతో సౌమ్యంగా ఉంటే అడిగారట, ఏంటి ఆ పాప పెద్ద పాప ఎంతో మంచి వాళ్ళందరూ మొదటి వాళ్ళందరూ మొదటిగా అమాయకంగా పుడతారు కాబట్టి నెమ్మదిగుంటారు కదా అని అంటే వాళ్ళు అన్నారంటే, అప్పుడు మేము పెద్ద పాప పుట్టినప్పుడు రక్షణలో లేము, రెండో పాప పుట్టే సమయంలో మేము రక్షణ అనుభవంలో ఉన్నాం, అందుకని తన ప్రవర్తన అంతా డిఫరెంట్గా ఉంటుందని చెప్పారట. మన బిడ్డలే మనకు రిఫ్లెక్షన్స్. మేలు చేసి సహిస్తే అది హితమవుతుంది. గలతీ ఆరు ఏడులో మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, సరియానుసారంగా విత్తువాడు ఆ పంటనే కోస్తాం. మరి నాలుక కూడా విత్తనం కలిగి ఉంటుంది. మరి సేవా పరిచర్య అనికే కాదు, దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. కొదువైన వాటి యందు సంపూర్ణం చేయాలి. ఆత్మీయంగా పరిపక్వత గలవారు మాత్రమే సమాధానపరిచేవారుగా ఉంటారు. ఒక దైవజనుడి దర్శనంలో రెండు రాళ్ల మధ్య ఒలివ గింజలు నలిగి అవి నూనె కారుతున్నట్టుగా చూశారట. అది అది అర్థం కాలేదానికి. కానీ ఆయన మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇద్దరి విశ్వాసుల మధ్య ఘర్షణ, ఆయన నలిగిపోవడం, మరి ఆయన పరిశుద్ధాత్మ ప్రార్థనతో వారిని సరిదిద్దటానికని చూపించి ఆ కళకి నెరవేర్పు జరిగింది. నిజంగానంటే ప్రభు బిడ్డలకు చూపిస్తాడు. అది క్రైస్తవులు వారి ఆస్తంతా అప్పగించి సమానంగా పంచుకున్నారు. శాంతితో ఆనందంగా ఆనందంగా జీవించారు. ఆ స్థితి మనకు రాదు, కానీ మనం ఉన్న దాంట్లోనే మరి సర్దుకుని నమ్మకంగా జీవించడం నేర్చుకుందాం. మరి పరపరిపక్వత మరియు ఆత్మీయ వర్తమానం వల్ల కూడా, మరి ఆ ఆత్మల వరముల వల్ల కూడా, ప్రత్యక్షత వల్ల కూడా శ్రమలు జరుగుతాయి. మరి మొదట పౌలు మూడో పరలోకం చూశాడు. రెండో కొరింథీ పన్నెండులో ఏడులో నాకు కలిగిన ప్రత్యేకత బహు విశేషముగా ఉన్నందున బహుగా హెచ్చింపబడకుండానట్లు సాతాను దూతగా ఉంచబడను అనుంది. విగిల్స్వర్త్ గొప్ప సేవ చేశాడు. చనిపోయిన వాళ్ళు కూడా బతికించి, భార్యను కూడా బతికించుకున్నాడు. చివరిలో ఎందుకు బతికించావు అని కూడా అడిగింది ఆవిడ. తర్వాత కొంతకాలం తర్వాత బ్రతికి చనిపోయింది ఆవిడ. కానీ చాలా ఫన్నీ సేవ, భక్తిగల సేవ విగిల్స్వర్త్ చేశాడు. తన జీవిత చరిత్ర వీలైతే చదవండి, చాలా భక్తిగల జీవితం. Greater the revelation the more the trials. మరి మరి ఒక కాగితాలు ఎగిరిపోకుండా వెయిట్ పెడతాం, అది మన కంట్రోల్లో ఉంటుంది. అట్లాగే మన కొన్ని శ్రమలకు ఆయన కంట్రోల్ ఉంచుతాడు. అందుకనే మరి పౌలకు కూడా నా కృప నీకు చాలు అన్నాడు. శ్రమలు ప్రార్థనా జీవితంలో కొనసాగే ధన్యతిస్తుంది. ద్విమనస్కులు వర్ధిల్లలేరు. తర్వాత ఐదవదిగా నామమును బట్టి శ్రమ పడటం. మత్తయి ఐదు పదకొండులో నా నిమిత్తము జనులు హింసించి చెడ్డ మాటలు పలుకున్నప్పుడు ధన్యులు, సంతోషించి ఆనందించాలి. కొందరిని ద్వేషిస్తారు. లోక మరి లోకాత్మ కలిగిన వారు ఆ రూలర్స్ వేరు. ఆత్మ సంబంధులు ఆత్మ విషయమై మనస్కరిస్తారు. ప్రతి క్రైస్తవుడు ఫ్యామిలీలో ఇరుగు పొరుగు వారితో విశ్వాసం బట్టి శ్రమలు ఎదుర్కొంటూనే ఉంటాం. మరి క్రైస్తవుడు అయినందుకు శ్రమలు తప్పదు. మన విశ్వాసం బట్టి కొన్నిసార్లు ద్వేషించబడతాం. వారు మనలో క్రీస్తు ద్వేషిస్తూ, మనలో ఉండే క్రీస్తుని ద్వేషిస్తారు. అందుకే మనల్ని ద్వేషిస్తారని గ్రహించాలి. అందుకే మనల్ని ద్వేషిస్తారని సహించాలి. మరి దావీదు సౌలుని ఇబ్బంది పెట్టాడు, దావీదు సహించాడు, సౌలు ఇబ్బంది పెట్టాడు. ఆత్మ సంబంధమైన మనిషిగా దావీదు, శరీర సంబంధిగా సౌలు సన్నిహితులు కాలేరు కదా. మరి మత్తయి ఐదు పన్నెండులో సంతోషించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. క్రీస్తు మనలో ఉంటే సహించగలము. సూర్యుని కింద గతంలో జరిగింది మరలా మరలా జరుగుతుందని ప్రసంగి చెప్పాడు. శ్రమ ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ కలుగు కలిగి శ్రమలు ఎంత అతిశయపడదాం అంటాడు. శ్రమలకు ఎలా స్పందిస్తున్నామో దేవుడు గమనిస్తూ ఉన్నాడు. శ్రమలో సహిస్తున్నావా? శ్రమలో నిలువగలవా? శ్రమలో ఓర్చుకోగలవా ప్రియ సోదరుడా అని ఎన్నో పాటలు మనం పాడుతూనే ఉన్నాం. అయితే మనం ఎలా సహిస్తున్నామో గమనించుకుందాం. భార్య యోబు భార్య మరి ఎన్నడూ దేవుని దూషించలేదు, కానీ దూషించమని హెచ్చరించింది, కానీ నమ్మలేదు, తను ఫాలో అవ్వలేదు కదా. బంధకాల విడుదల పొందుట మన స్పందన ఎలా ఉందో కూడా దేవుడు మనం గమనించుకుంటూనే ఉంటాడు. మన స్పందన మరి లార్డ్ I trust you, నాకు శ్రమలో కూడా నేను నిలబడతానని చెప్పుకోగలగాలి, థ్యాంక్ఫుల్గా ఉండాలి. మరి నూట పంతొమ్మిది కీర్తన అరవై ఏడులో శ్రమ కలుగ ముందు త్రోవ విడిచాను, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొంచున్నానని దావీదు చక్కగా చెప్పాడు. శ్రమలో అతిశయించి సహించాలి, లోకస్తులు చేసినట్టు దూషిస్తే కాదు. Our response depends on the destination. ఐగుప్తు లోకం గుర్తు, శరీర క్రియలు దూరం చేశాడు. శ్రమ తిరిగి వాక్యం మరి శ్రమల్లో మన వాక్యం ద్వారా తిరిగి ఆకువాడక ఫలమిచ్చి చెట్టు వలె నిలబడటానికి మనం సిద్ధపడాలి. The purpose of trials గమనిద్దాం. ఒక వజ్రమట నీటిలో వేస్తే అది ఇంకా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుందట. అది ఫేక్ వజ్రం అయితే అది అలాగే ఉండిపోద్ది అన్నమాట, కాంతి కనబడదు. అలాగే మన విశ్వాసులు నిజంగానే నీళ్ళలో శ్రమలో పడినప్పుడు వారి యొక్క వజ్రం మెరుస్తుంది, కాంతివంతంగా ఉంటాం, స్పార్క్లింగ్ వెలుగుతూ మనం జీవిస్తాం. అదే మాదిరిగా ఈ లోకంలో ఒరిజినల్ క్రిస్టియన్స్ ఎవరు, డూప్లికేట్ క్రిస్టియన్స్ ఎవరు మనం తెలిసిపోతాం. శ్రమలో వెలుగు మరి వెళ్ళేటప్పుడు ఎలా స్పందిస్తున్నాం, నిజ విశ్వాసము నిజము మరి ఎలా ఉంటుంది అనేది గమనించుకుందాం. లూకా ఎనిమిది పదమూడులో రాత్రి నేలపై పడిన విత్తనాలు చక్కగా వాక్యం వింటున్నట్టే ఉంటారు, కానీ వేళ్ళు లేవు. శ్రమలు వచ్చినప్పుడు నాశనం అయిపోతారు. మంచి నేలపై పడిన విత్తనాలు విన వాక్యం గ్రహించి ఫలించేవారు. శ్రమలను ఎవరు తప్పించుకోలేరు, శ్రమల నుండి విడిపించుకోలేము. కాబట్టి మరి ఒక స్త్రీ నాకెన్నో శ్రమలు నేను గుండె బాదుకొని సేవకుని దగ్గర ఏడుస్తే, అమ్మ నేను ఒక రెమెడీ చెప్తానురా, నువ్వు అందరి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి శ్రమ అందరి గురించి కనుక్కొని ఎవరు శ్రమ లేదో వాళ్ళ ఇంట్లో మరి రెండు బియ్యం గింజలు తీసుకురా అని చెప్పాడట. వెళ్ళి వెళ్ళి తిరిగి రాలేదట. చాలా కాలం తర్వాత ఆవిడ చర్చిలో కనబడితే, అమ్మా రాలేదేంటంటే నా శ్రమే తక్కువ అండి, అందరికీ నాకన్నా ఎంతో ఎక్కువ ఎక్కువ శ్రమల్లో బాధపడిన వారే అని చెప్పిందట. అదే మనం గమనించుకోవాలి. మనం మన శ్రమే మన ఎక్కువని మనం బా బాధపడి గుండె బాదుకోక్కర్లేదు. మనకున్న శ్రమని ప్రభు దగ్గర అయితే ఆయన దగ్గర మనకు సొల్యూషన్ దొరుకుతుంది. పరీక్ష ఓర్పు కలిగిస్తుందని అనుకున్నాం కదా. మరి యాకోబు ఒకటిలో కూడా చక్కగా చెప్పాడు, సంపూర్ణులు అన్నాంగులు, మరి సంపూర్ణులు కావాలి మన అన్నాంగులుగా. ఒక వ్యక్తి విశ్వాసం సరైందో లేదో శ్రమ ద్వారానే తెలుస్తుంది. The purpose of trials, విశ్వాసం ఎంత ఉన్నదో రక్షించడానికి ఎదుర్కొంటాం. సెల్ఫ్ పిటీ కానీ బిట్టర్నెస్ ద్వారా కానీ మనిషి స్ట్రాంగ్గా విశ్వాసం నిలబడలేడు. మరి నాకు ఎందుకు శ్రమ అని మనం గొణుక్కుంటూ సాగిపోతే మనం ఇంకా ఇంకా నలిగిపోతాం. మనం ప్రభు వైపు చూస్తూ శ్రమల్ని భరించడం నేర్చుకోవాలి. మనం వెళ్ళాలి ఆయన నిర్ణయిస్తాడు. దేని దేనిపై ఆనుకున్న జీవితం చాలా శ్రేష్టమైంది, భద్రత గలది. అక్కడ నిర్గమకాండం పదహారు నాలుగులో, ఇదిగో ఆకాశం నుండి మన్నాను ఆహారాన్ని కురిపిస్తాను, నేను చెప్పినట్టు చేస్తారా లేదో పరీక్షిస్తాను అని మీకు మిమ్మల్ని అణుచు నిమిత్తము నీకు శ్రమ కలిగించాను కూడా ఇంకొక చోట ఉంటుంది. చాలా మంది ఫీల్ పరిస్థితిలో ఉంటారు. కొన్ని ఆదివారాలు చర్చికి రాకపోతే ఏం లే అనుకుంటాం. ఇంటికి వచ్చి అడిగితే పొలం పంట పాడైపోయింది, మంచు మంచు పడిపోయి నాశనం అయిపోయింది, ఇలా చేస్తాడా నా దేవుడు అని అంటే, ఈ మంచు కంటే ఈ ఈ పంట కంటే ఎక్కువ నీ విలువ, నీవే నీవే విలువైన వాడివి, మళ్ళీ తిరిగి కోలుకోగలవు, నీవు ప్రేమిస్తున్నాడని గ్రహించని చెప్పి ఆయన హెచ్చరించాడు. నిజమే, మనం అన్ని శ్రమల కన్నా అన్ని నష్టాల కంటే విలువైనది మనమే. కాబట్టి మనమే దేవుని దగ్గర సరిచేసుకొని ధైర్యం తెచ్చుకుంటే తగిన కాలంలో మనం మళ్ళీ సమకూర్చి హెచ్చించే దేవుడు, మనల్ని పరీక్షించి తిరిగి ఇచ్చే దేవుడు. ఒకటో పేతురు ఆరు ఒకటి ఆరులో మనం శ్రమలో ఎలా ఉన్నామో పరీక్షిస్తాడు. కొంత కొంతకాలమే ఈ ధరలో క్రీస్తు వాడా ఈ శ్రమలు. మరి నిజమే, కొంతకాలమే శ్రమలో అమూల్యమైన విశ్వాసం పరీక్ష నిలిచి మెప్పు మహిమ కలుగుట కారణమవుతుంది. బంగారం అంటే అమూల్యమైన విశ్వాసాన్ని మరి బంగారం తయారు చేసేవాడు ఎలా తయారు చేస్తావు అని అడిగితే అది కాల్చుతాను, దాన్ని షైనింగ్ చేస్తాను, నా ముఖం ఆ బంగారం మీద వెండి మీద కనబడినప్పుడు మాత్రమే అది పర్ఫెక్షన్ అని గ్రహించుకుంటానంటది. నిజమే, క్రీస్తు మరి స్వరూపం మనలో ఎరుగు నిమిత్తము ప్రసవేదన పడుతున్నాను కూడా పౌలు అన్నాడు. ఆయన స్వరూపంలోకి మనం మార్చబడాలనేదే క్రైస్తవ కర్తవ్యం. అయితే శ్రమలో స్ట్రెంగ్త్, మన ఫెయిత్ గ్రహించడం ఎంత బలంగా ఉందో మనం గ్రహించుకునే వారంగా ఉంటాము. ద్వితీయ రెండో వృత్తాంతంలో ఆరు పద్నాలుగు పదిహేను పదహారులో ఉజ్జియా రాజు గురించి రాసింది. అతను మరి చాలా కీర్తి పొందాడు, దేవుని దగ్గర ఎంతో గొప్ప అనుభవాన్ని పొందుకున్నాడు. మరి ఎన్నో ప్రకటాలు ప్రాకారాలు నిర్మించాడు, స్తంభాలు నిర్మించాడు, ఎంతో వర్ధలు చేశాడు. అప్పుడు దుర్గాలు కట్టించాడు, యుద్ధాల్లో విజయం పొందాడు, ప్రఖ్యాతి పొందాడు. తర్వాత గర్వం వచ్చేసింది. అప్పుడు అక్కడ యాజకుడు చేయవలసిన పని తను అక్కడ ఆరాధనలో తను చేసినందుకు భయ భయంకరమైన శిక్ష అనుభవించడం మనకు తెలుసు. గర్వం నాశనంగా నడిపిస్తుంది. మనం వృధాతిశయంతో మనం జీవించకూడదు, కళ్ళు నెత్తికి రాకూడదు, మనం తగ్గించుకోవాలి. గర్వం ఎప్పుడు ఉండకూడదు. ఒకటి కొరింథీ పన్నెండు రెండులో గొప్ప కొన్ని విషయాలు ప్రత్యక్షపరచుడు ద్వారా మరి ముళ్ళు ఉంచానని చెప్తూ నా కృప నీకు చాలన్నాడు కదా. ద్వితీయోపదేశకాండ ద్వితీయోపదేశకాండం ఎనిమిది రెండులో మనం ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుందామో లేదో అని అణుచు నిమిత్తం, ఆ మాట చూసారా, అణుచు నిమిత్తం మనం పరీక్షిస్తాడట, మనల్ని అణుస్తాడట. మన బలహీనతల్లో, మన మనం గర్వాల్లో, మనం అన్ని పరిస్థితుల్లో ఎలా ఉన్నామో గమనించే దేవుడు, మనం వంగి చూసే దేవుడు, మన యథార్థవంతులు బలపరచడానికి కనుదృష్టి సంచారం చేసే దేవుడు, కునుకడు నిద్రపోక గమనించే దేవుడు. మనం సందేహించకూడదు. నలభై సంవత్సరాలు పరీక్షించేటప్పటికి ఒక తరం అయిపోయింది. అప్పుడు వాళ్ళందరూ సమసిపోయారు ఇశ్రాయేలీలు. కానీ తర్వాత వారు మరి కాలేబు మరి యెహోషువ వాళ్ళు చేరారు కదా. మరి తర్వాత పాయింట్ ఏంటంటే మరి శ్రమలు it reveals for what we really love. ఏది మనం ఇష్టంగా ప్రేమిస్తామో అది కూడా మనం బయలుపరచడానికి శ్రమలు ఉపయోగపడతాయి. మనం నిజముగా దేవుని నమ్ముతున్నామో లేదో గ్రహిస్తాం. అది కానీ ఇరవై రెండు పన్నెండులో నువ్వు దేవునికి భయపడవాడవని అబ్రహాంను పరీక్షించినప్పుడు ఇందు మూలంగా తెలుసుకున్నానన్నాడు. ఇందు మూలంగా మనం మనం మన పరీక్ష మన అనుభవాల్లో కూడా ఇందు మూలంగా తెలుసుకోవడానికి అవకాశం ఇద్దాం. నీ బిడ్డను బలి ఇవ్వడానికి వెంతీయలేదు కదా అని అభినందించాడు. మత్తయి ఆరు ఇరవై నాలుగులో మీరు ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండలేరు, సురికి సిరికిని దేవునికి దాసులుగా ఉండటం తగదు. కాబట్టి శ్రమలో గుండా వెళ్తే మన హృదయంలో ఏముందో ఆయన గ్రహించుకుంటాడు. యాకోబు ఒకటి రెండు నుంచి పన్నెండు వరకు శ్రమలు విశ్వాసంలో బలపరిచి దేవునిలోకి నడిపిస్తుంది. ఆ దానిలో చక్కటి విషయాలు ఉన్నాయి. యాకోబు ఐదు విషయాలు తెలిపాడు. రెండవ వచనంలో ఆనందించే స్వభావం శ్రమల ద్వారా కలుగుతుంది. మూడో వచనంలో అర్థం చేసుకునే మనసు కలిగి ఉంటుంది. నాలుగో వచనంలో లోబడే స్వభావం వస్తుంది.
ఐదో దాంట్లో నమ్మే హృదయం వస్తుంది. శ్రమ గుండా వెళ్ళే బహుమతి ఉంటుంది. ఐదోది జీవ కిరీటము పొందుతాం, శ్రేష్టమైన బహుమానం పొందుతాం. శ్రమలు తప్పవు. ఏ రీతిగా స్పందిస్తామో అది ముఖ్యం. శ్రమలు చుట్టుముట్టినప్పుడు, మన చుట్టూ ఉన్నప్పుడు నువ్వు దిక్కులు చూస్తావేమో కానీ మన పై వైపు చూస్తే, ఆకాశం వైపు చూస్తే, ఆకాశమును నువ్వు తప్ప నాకెవరున్నారని మనం అనుకున్నప్పుడు ఆ మన భయపడము. ఆయన మన ఆదుకుంటాడు, చేయి చాచి మనల్ని అందుకుంటాడు. ఆయన ముందుకే సాగిపోవాలి. బంగారం కాల్చినప్పుడే శ్రమలు మెరుగని చెప్పుకున్నాం కదా, మన హృదయంలో ఆయన ఉండాలి. అప్పుడే మన దీవెనలు పొందుతాం. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే విశ్వాసము పరీక్షించడానికి శ్రమలు, విశ్వాసం తర్వాత విధేయులు అవ్వడానికి, దీన మనసు కలిగి ఉండటానికి, ప్రేమించేనారా లేదో కనుక్కోవడానికి ఈ శ్రమలన్నీ కూడా, ఈ మూడు పాయింట్స్ కూడా చాలా జాగ్రత్తగా మనం గమనించుకుందాం. చివరిగా శ్రమల గురించి వివరించుకుంటే క్రీస్తు స్వారూపులు ఎదుగటానికి శ్రమలు సహకరిస్తాయి. తొట్టుపడకుండా శ్రమలు విధేయత వినయం నేర్పిస్తాయి. పరిశుద్ధతలో పాలు పొందుటకు శ్రమకి క్రమశిక్షణలో ఒక భాగంగా శ్రమలు ఉపయోగపడతాయి. విశ్వాస పరిమాణం గుర్తించుటకు శ్రమలు ఉపయోగపడతాయి. శ్రమ ఓర్పుతో సహిస్తే జీవకిరీటం వస్తుంది. విశ్వాసం ఎంతగా ఉన్నదో పరీక్షించుటకు శ్రమలు అవసరం. శ్రమలు వెలుగులోకి తెస్తాయి. ఆనందంతో వాక్యం ధ్యానిస్తూ సహవాసంలో మరి తృప్తి పొందే కృపనిస్తుంది. క్రైస్తవ జీవితంలో నిరీక్షణ శ్రమలే కలిగిస్తాయి. కృప చాలునని చెప్పగలడు. శ్రమలో పాలువారం కాగలము, మహిమకు చేరగలం. శ్రమలు దేవునిపై ఎంతగా ఆధారపడతామో నేర్పిస్తుంది. ఈ రకంగా శ్రమల నుంచి మనం దూరం కాకుండా ఈ శ్రమానుభవంలో గొప్ప సన్నిధికి అనుభవిస్తూ మరి నిత్యత్వంలో జీవ కిరీటం పొందడానికి సిద్ధపడదాం. అటు కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.